Australia లోని టాస్మానియా దీవిలో ఓ మారుమూల తీరం వద్ద పెద్ద ఎత్తున చిక్కుకుపోయి అవస్థపడుతున్న 90 ఫాల్స్ కిల్లర్ వేల్స్కు కారుణ్య మరణం ప్రసాదించాలని అధికారులు నిర్ణయించారు. ఫాల్స్ కిల్లర్ వేల్స్ అనేవి డాల్ఫిన్ జాతికి చెందిన జంతువులు. సంక్లిష్ట పరిస్థితుల కారణంగా వీటిని కాపాడటం అసాధ్యమని నిపుణుల బృందం చెప్పింది.
టాస్మానియా దీవి వాయువ్య మూలన ఉన్న ఆర్థర్ నది ఒడ్డుకు 157 ఫాల్స్ కిల్లర్ వేల్స్ కొట్టుకొచ్చాయి. అక్కడికి చేరిన కొద్దిసేపటికే 67 చనిపోయాయి. దీంతో మిగిలిన 90 ఫాల్స్ కిల్లర్ వేల్స్ కు కారుణ్య మరణం ప్రసాదించాలని అధికారులు నిర్ణయించారు. టాస్మానియాలో ఇటీవల సంవత్సరాలలో తిమింగలాలు కొట్టుకొచ్చిన సంఘటనలు చాలానే చోటు చేసుకున్నాయి. 2020లో ఇక్కడ భారీ సంఖ్యలో తిమింగలాలు కొట్టుకొచ్చాయి. కానీ గడిచిన 50 ఏళ్లలో ఫాల్స్ కిల్లర్ వేల్స్ ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ కొట్టుకురాలేదు. ఫాల్స్ కిల్లర్ వేల్స్ సాంకేతికంగా ప్రపంచంలోనే అతిపెద్ద డాల్ఫిన్ జాతికి చెందినవి. ఇవి 6 మీటర్ల వరకు పెరుగుతాయి. 1.5 టన్నుల బరువుంటాయి. ఈ ఫాల్స్ కిల్లర్ వేల్స్ ఇప్పటికే తీరం వద్ద 24 నుంచి 48 గంటలుగా తీవ్ర ఒత్తిడిలో ఉన్నాయి. ఫాల్స్ కిల్లర్ వేల్స్ చిక్కుకున్న ప్రాంతం లాన్సెస్టన్ సిటీకి 300 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రదేశానికి దారి తెన్ను లేదని, సరైన రవాణా సదుపాయాలు లేవని, రక్షణ పరికరాలను తరలించడం సాధ్యమయ్యే పని కాదు. ఇది అత్యంత క్లిష్టమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి ఉన్న మార్గం నిటారుగా రాళ్లతో ఉంటుంది. ఆ దారిలో ఒకే వాహనం వెళ్తుంది. ఫాల్స్ కిల్లర్ వేల్స్ ను ఒడ్డు నుంచి తిరిగి సముద్రంలోకి పంపేందుకు అనువైన వాతావరణ పరిస్థితులు లేవు. అధికారులు వాటిని సముద్రంలోకి పంపడానికి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఎగిసిపడే అలలను దాటి ఇవి ఈత కొట్టలేవు. అందుకే అవి వెనక్కు కొట్టుకొచ్చేస్తున్నాయి. మరో 2 రోజుల పాటు వాతావరణం ఇలాగే ఉంటుందనే అంచనాల నడుమ పశువైద్య నిపుణులు వీటికి కారుణ్య మరణం ప్రసాదించాలనే కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఎందుకంటే ఇవి అక్కడ ఎంత ఎక్కువసేపుంటే అంత ఎక్కువ బాధను అనుభవిస్తాయి. ప్రత్యామ్నాయ పద్ధతులన్నీ విఫలమవడంతో కారుణ్య మరణం అనేది చివరి ఎంపికగా ఉంది. వీటిని కాల్చి చంపిన తర్వాత కళేబరాలను ఏం చేయాలనే విషయమై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ ప్రదేశం ఆదిమవాసులకు ముఖ్యమైన సాంస్కృతిక వారసత్వం కలిగినది కావడంతో జాగ్రత్తగా ఉండాలని అధికారులు కోరుతున్నారు.